లేదు. మీరు ఎన్నన్నా మాట్లాడండి, గద్దర్ ఒక లెజెండ్, ఆయన ఒక్కడే. సందర్భం వచ్చింది కాబట్టి ఇంతకుముందు టాపిక్ జానపదాలు, జానపదాల నుంచి ఎట్లా మార్పు చెందుకుంటూ వచ్చినాయి. నిజానికి గద్దరన్న పాటలన్నీ జానపదాలే. ఆ మాటకొస్తే విప్లవ పాటలన్నీ జానపదాలే. ఈ జానపదాలను తీసుకునే ప్రజల నుంచి ప్రజలకు చేరవేసిందే గద్దరన్న. నేను ఒక పాట సందర్భం చెప్తాను, మీకు తెలుసు. మదన సుందారి మొట్టమొదటి ఆయన రాసిన జానపదాన్ని విప్లవీకరించిన వాడు మదన సుందారిని అన్నే. మదన సుందారి.
నా ప్రియమైన బిడ్డలారా, కౌలారా కళాకారు, ఓ నా ప్రియమైన బిడ్డలారా, కౌలారా కళాకారులారా, రేపటి కాలం మీదే. ఒకనాడు తాత మనవడిద్దరు నడుస్తూ పోతుండట. తాత తాత నువ్వు నా లెక్క దుంకుతావా అన్నాడట. నేను నీలాంటి వయసు కాదోయ్, నువ్వు ఉదయిస్తున్న సూర్యుడు లాంటి వాడు, రేపటి కాలం నీదే. ఆ తాత తాత నా లెక్క ఒక లాంగ్ జంప్ కొట్టురాదా అన్నాడట. అని నవ్వుకుండట అలా నడుస్తూ వస్తున్నారు. కొంత దూరం పోయినాక తాత నీ మిస్సాలు తెల్లగా అన్నట. అవును, కాలం గొప్పదోయ్, నీ కాలం కూడా వస్తుంది అన్నాడట. కొంత దూరం పోగానే ఒక పాము ఆట ఆడుతుందంట. ఆడుతుంటే అందరూ ఇలా దాన్ని చుట్టుముట్టేశారు, ఎన్ సర్కిల్ చేశారు. మనమడు చాలా చిన్నోడు, వానికి ఆ పాము కనిపిస్తలేదు. అప్పుడు తాత తాత ప్లీజ్ నాకు పాము కనిపిస్తలేదు అన్నాడట. అప్పుడు మనమడ, ప్రతిదీ పుడుతుంది, ప్రతిదీ అంతమెంతిపోతుంది. ప్రకృతికి మనకున్న తేడా ఒకటే బిడ్డ, ప్రకృతికి నాదనేది లేదు, మనకు నాదని ఉన్నది. నా మనవడా నా వాడవు, కానీ నువ్వు ఒక్కడవే ఏం చేయలేవు. అందుగురించే నీ పాత తరం మాది, కొత్త తరం మీది. ఓ నా ప్రియమైన మనవడా, నీవు ఇలా ఇలా మెల్లగా నా కాళ్ళ మీద నుండి ఎక్కు, నా ఛాతి మీదకి రా, ఇదో ఈ భుజం మీద ఎక్కి ఈ ప్రపంచాన్ని చూడమని చెప్పారు. అలా మీకు మెసేజ్ ఇస్తూ నాతో పాడిన వాళ్ళు, ఆడిన వాళ్ళు ఎందరో అమరులైపోయారు. కాబట్టి అమరత్వమే గొప్పది కాదు, In the process. అంటే నాతో పాడిన ఆడిన వాళ్ళు కాదు, ఈ లైట్ చేసిన వాళ్ళ కళ్ళు పోయినాయి. ఈ సముద్రం ఈగిన వాళ్ళు అనేక మంది చనిపోయారు. ఆ పులి గుహలోకి పులిని పట్టుకురావాలన్నాడు చనిపోయాడు. ఈ ఆకు ఇది తినొచ్చా తినొద్దా అని ఆకును తిని ఇది తినొచ్చు అని నిరూపించపోయారు. అంటే చనిపోవడం అంటే మానవ సమాజం గురించి తమ ప్రాణాన్ని త్యాగం చేసిన వాళ్ళు గొప్పోళ్ళు. అలా మానవ సమాజం. What I mean to see అమరవీరులు అంటే ఓన్లీ తుపాకులో యుద్ధాలు పట్టుకొని చేసిన వాళ్ళు కాదు, ఈ మానవ సమాజం కోసం త్యాగం చేసిన వాళ్ళందరూ. వాళ్ళందరి వందనాలు చెప్తూ అనగనవో శనివారగా ఆనగవో అనివారగా ఆనగవోరగా వందనాలు వందనాలు రో మా బిడ్డల్లార,
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారం,
వందనాలు వందనాలు రో మా కూనల్లార.
వందనాలు వందనాలు రో మాకు నల్లారం,
అనగనవో ఆనరరో నగివో పరివోనగా మీకు వందనాలు వందనాలు రో మా బిడ్డల్లార.
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారం.
మేము జామా చెట్టు నవ్వుతామురో మా బిడ్డల్లారా,
బిడ్డల్లార జామా చెట్టు అవుతామురో మా బిడ్డల్లారం.
మీరు రామాశిలుకలై వస్తారా మా కూనలారా.
రామాశిలకలై వస్తారా మా కూనలారం,
మేము ఆకాశంలో సుక్కలవుతామో మా బిడ్డల్లారా,
ఆకాశములో సుక్కలవుతామో మా బిడ్డలారం.
మీరు సూర్యులై చూడవస్తారా మా కూనలారా.
సూర్యులై చూడవస్తారా మా కూనలారం,
మేము దుఃఖ మేము దుక్కులల్ల మొక్కలవుతామో మా బిడ్డల్లారా,
దుక్కులల్లో ముఖాలవుతామో మా బిడ్డలారం.
మీరు మొక్కలకు పువ్వులవుతామో మా కొడుకులారా,
మా ముఖాలకు పువ్వులవుతామో మా కొడుకులారం,
ఆ పువ్వులకు పండులవుతామో మా బిడ్డల్లారా.
పువ్వులకు పండ్లులవుతామో మా బిడ్డలారం.
మీరు దసరా పండుగయ్యి వస్తారా మా కొడుకులారా,
దసరా పండుగై వస్తారా మా కొడుకులారం,
మీరు జంబి ఆకులయ్యి వస్తారా మా బిడ్డల్లారా.
జంబి ఆకులై వస్తారా మా బిడ్డలారం.
మా పాటలయ్యి ఆటలయ్యి మాటలై మా కాళ్ళల్లో గజ్జెలవుతారా మా బిడ్డల్లా.
కాళ్ళల్లో గజేలవుతారా మా బిడ్డల్లారా.
గంగమ్మ పరుగులవుతరా మా కూనలారా.
గంగమ్మ పరుగులవుతారా మా కూనల్లారా.
మీరు కాకమ్మాలయ్యి వస్తారా మా బిడ్డల్లారా.
కాకమ్మలై వస్తారా మా బిడ్డల్లారా.
మా తల్లి ఆవు లేగలైతరా మా కొడుకులారా.
తల్లి ఆవులాగలవుతారా మా కొడుకులారా.
మీరు సంద్రమమ్మ అలలు అవుతారా మా బిడ్డల్లారా.
సంద్రమమ్మ అలలు అవుతారా మా బిడ్డల్లారా.
మీరు వేమన్నా శతకమై కాలజ్ఞాన తత్వమై అన్నమాచార్యుని వీణవై రామదాసు ప్రశ్నవై పోతన్న ప్రశ్నవై అమర వీరులు పాటలు రాసిన వీరులై మీరు పాటాలై పాట వస్తారా
మా బిడ్డల్లారా. పాటాలై పాడా వస్తారా మా బిడ్డల్లారా.
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లా.
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా.
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా.
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా.
మా మాది గొల్ల డప్పులవుతారా, మా మాది గొల్ల డప్పులవుతారా, మా
గొల్ల డబ్బులవుతారా మా బిడ్డల్లారా. మాది గోళ్ళ డబ్బులవుతారా మా బిడ్డల్లారా.
మా జమిడికా జన్నైతారా మా బిడ్డల్లారా.
జమణిగా జెండైతరా మా బిడ్డల్లారా.
మా కిన్నెర సానికి నెలైతరా మా కూనలారా.
కిన్నెరసానికి నెలైతరా మా బిడ్డల్లారా.
మా తాంబూర్ల తాళమైతరా మా బిడ్డల్లారా.
తాముర్ల తాళమైతరా మా బిడ్డల్లారా.
జజ్జన్క జన్గని దద్దన్క దనగని నీ కన్నా తల్లి దరువులవుతారా మా బిడ్డల్లా.
కన్నా తల్లి తరువులవుతారా మా బిడ్డల్లారా. కన్నా తల్లి తరువులవుతారా మా బిడ్డల్లారా.
కన్నా తల్లి దరువులవుతారా. మా కష్టాజీవి చెమటలవుతారా, ఆ కష్టాజీవి
చెమటలవుతారా మా బిడ్డల్లారా.
మా కమ్మారొల్ల కొలిమిలవుతారా మా కూనలారా.
కమ్మారొల్ల కొలిమిలవుతారా మా కూనలారా.
మా కుమారొల్ల కుండలవుతారా లారా.
కుమారోళ్ళ కుండాలవుతారా మా కూనలారా.
మా శాకాలొల్ల బండలవుతారా మా బిడ్డల్లారా.
సకాలొల్ల పటాలవుతారా మా బిడ్డల్లారా.
మా బాబాలొల్ల గంటలవుతారా మా కూనలారా.
పాపానోళ్ళ గంటలవుతారా మా కూనలారా.
నీకు వందనాలు వందనాలు రో
వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా వందనాలు వందనాలు రో మా కూనల్లార వందనాలు వందనాలు రో మా కూనల్లార వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా వందనాలు వందనాలు రో మా బిడ్డల్లారా.
త్యాగం గొప్పది. అలా త్యాగం చేసిన అందరికీ వందనాలు చెప్తూ, చరిత్రలో నేను మొదటి వాడిని కాదు, చివరి వాడిని కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామంది తెలుసు. కళాకారులారా, నా ప్రియమైన ప్రజలారా, మేము ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీను, ఓ కేంద్ర గవర్నమెంట్ను, రాష్ట్ర గవర్నమెంట్ను, అధికారంలో ఉన్న పార్టీని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ప్రశ్నని అడుగుతున్నామని చెప్తున్నాం. That's all we are the question. ఆ ప్రశ్నను మీరు తీసుకుంటే ప్రభుత్వాలు బాగుపడతాయి. ఇదే ప్రశ్న నేను కాదు, ప్రపంచంలో ప్రతి కవి, ప్రతి కళాకారుడు, ప్రతి శతకము వేమన చిల్లర రాళ్ళ మొక్కితే ఏమొస్తుంది రా అని రాశారు. రామదాసు ఇప్పుడు అన్న చెప్పినట్టు, అమ్మా నువ్వు ఎందుకని రాశారు? మేము కళాకారులం ఏం చేయడం లేదు, ప్రజలలో ఉండేటటువంటి అన్ని ప్రశ్నలు తీసుకొచ్చి ఒక పాట రూపంగా మీకు ప్రశ్నిస్తున్నాం. పాలకులారా, ఈ ప్రశ్నను బతకనీయండి. ఆ ప్రశ్న బతుకుంటే ప్రజాస్వామ్యం బతుకుంటుంది. అందుకే ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఈ కవులు, కళాకారులు ఉన్నారు. This is our right. Justice గారు ఉన్నారు. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ప్రధానమైన right, right to speak, right to live, right to fight. ఈ మధ్య నేను ఒక పాట రాయమంటే నారాయణమూర్తి అదే చెప్పాడు, తాత తాత ముత్తాత తాతలకు ఈ రాజ్యాంగం గురించి పాట రాయమన్నప్పుడు ఆయన అన్నాడు, this is our right. ఓ నా ప్రియమైన ప్రజలారా, మీరు కూడా ప్రశ్నించండి, మీ కవుల్ని కళాకారులు కాపాడుకోండి. నేను మొదటి వాడిని కాదు, చివరి వాడిని కాదు. మనిషి తప్పు చేయకుండా ఉండదని మా అమ్మ చెప్పింది. ఒరేయ్ ఎందుకు బాధపడతావురా, నింద లేనిది పొందదు కాదు, ఏదో ఒక నింద ఉంటుంది. కవులారా కళాకారుల నిందలకు భయపడద్దని నాగన్న చేసిన ఎక్స్పెరిమెంట్ సత్యం. మరి అనేక మంది కార్యకర్తలు, మళ్ళీ ముఖ్యంగా ఈ పత్రికా విలేకరులు, మొత్తం జర్నలిస్టులు, నా జీవితంలో నన్ను ఎక్కువ బతికించింది జర్నలిస్టులు, వాళ్ళకు వందనాలు.
The journalist of this country, the journalist of this world, they are correctly pointed about the cultural movement, about the literary movement, about the poets and everything. As well as the real intelligence fellows, fellows I am using. నిజమైనటువంటి నక్సలైట్ల గురించి అని కాదు, దేశం గురించి నిజమైనటువంటి రహస్యంగా చేసేవాళ్ళు వాళ్ళు మా చరిత్రలు నిజంగానే రాసి పెట్టిందని చెప్తున్నారు. You can see that. చార్వాకుల చరిత్ర తెలవాలంటే వేదాల నుంచి చ- చదువుకున్నట్టు అందరూ పాటలు పాడేటోళ్ళు, ఆటలు ఆడేటోళ్ళు ఉన్నారు. నేను ముందే చెప్పినట్టు ఓ నా ప్రియమైన బిడ్డలారా, ఈ భుజాల మీద నుండి ప్రపంచాన్ని చూడండి. మీరు చాలా చిన్నోళ్ళు, కొత్త ప్రపంచం వచ్చింది. అందుకే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడంలో ముఖ్యమైన సందేశం ప్రస్ పాట అంటే ప్రశ్నించడం. ఓ పాలకులారా, ఈ పాటలు బతికించుకోండి. కాలం చరిత్రలో ఒకసారి చూడండి, రామదాసును జైల్లో పెట్టిన కానీ, అన్నమాచార్యుని ఏడిపిస్తే తన తీగను తెంపేసినప్పుడు కానీ, వేమన్న, పోతన్న, సంత్ రవిదాస్ ఈ ప్రజలలో వెళ్ళి పిచ్చి వాళ్ళ లెక్క పాడే మమ్మల్ని మీరు ప్రేమించకున్నా ద్వేషించకున్నా మమ్మల్ని ప్రశ్నించే హక్కీమని ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. అమరవీరులకు జోహార్లు.
ఓకే. కాలాతీతమైన.